ఓం నిఖిల గురవే నమః. గురుభ్యో నమః. ప్రత్యంగిరా మాత శరణం మమ. అందరూ హైందవ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము మన ఇంట్లో ఎన్ని మంచి పనులు చేసినా, మనము అన్ని పూజలు చేసినా, ఏం చేసినా మనకు ఉత్తగానే నరదృష్టి తలిగి ఇంట్లో గొడవలు జరగడం, మనకు రావాల్సిన ఆర్థిక లావాదేవీల్లో ఇబ్బందులు కలగడం, మనం ఏ పని చేద్దాం అనుకున్నా కానీ అన్నింట్లో ఏదో ఒక విధంగా మనకు ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. ఎందుకు ఈ విధంగా జరుగుతుందో మనకు అది అర్థం కాదు. మన ఇంట్లకు ఏ పని మొదలు పెడదాం అనుకున్నా కానీ అది అస్సలుకు వీలు కాదు. మనం చేసేది మనం సక్రమంగా చేయం, అది మధ్యలోనే వదిలేస్తాం. ఎందుకు ఇది? ఈ చెడు దృష్టి నుండి, ఈ కను దృష్టి నుండి మనం ఏ విధంగా బయటపడాలి? ఎందుకు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి? భార్య పిల్లల నుంచి వెళ్ళి గొడవలు అవుతూ ఉంటాయి, తల్లిదండ్రుల నుండి గొడవలు అవుతూ ఉంటాయి. ఎందుకు ఇటువంటి సమస్యలు ఎందుకు అవుతూ ఉంటాయి? మనకు అంతుబట్టను. ఇది ఒక అంతుబట్టని వ్యాధిలాగా తయారవుతుంది. మనం ఏ పని చేద్దాం అనుకున్నా దేంట్లో లాభాలు రావు, ఉన్న పెట్టుబడి కూడా డబ్బులు పోతూ ఉంటాయి. పెట్టుబడులు అప్పులు తీసుకొచ్చిన వాళ్ళంతా అప్పుల వాళ్ళ ఇంటికి వచ్చి ఇబ్బందులు పెడతా ఉంటారు. మనం ఏ పని చేద్దాం, ఏ కార్యం చేద్దాం అనుకున్నా కానీ ఇది ఎంత ఘోరంగా అంటే పిప్పి పిండి చేస్తుంది అనుకోరాదండి. దంచి కొడితే మొత్తం పిప్పి పిండి అయిపోతాం మనం. ఇక మనకు ఇక వేరే దిక్కుండదు, చావే శరణమా, అంత భయంకరమైన పరిస్థితికి మనం దిగజారాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ఏంది మనం ఏం చేస్తున్నాం, ఏంది ఇది, మనం చేసే కార్యక్రమాలు ఎందుకు ఈ విధంగా అవుతున్నాయి? ఏదన్నా ఇల్లు మొదలు పెడదామా, ఇల్లు కట్టుకుందామా అని చెప్పి ఇల్లు మొదలు పెడదాం అనుకుంటాం, దానికి ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. ఏదైనా పిల్లలకు చదువుల గురించి ఏదైనా ప్రారంభిద్దాం అనుకుంటాం, అవి ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఎందుకు ఈ విధంగా కనుదృష్టితోటి ఇంత భయంకరంగా ఉంటుందా? అవును, నిజంగా. ఎందుకంటే కనుదృష్టి అంటే కనుదృష్టితోటి నిండా మునిగినాక లేనట్టు మనకు నాపరాయైనా పగిలిపోతుందట కనుదృష్టితోటి. ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. అంటే మనం ఎంత మంచిగా అందరికి మనం మంచి చేసినా కానీ మనకు ఆ దృష్టి అనేది పోదు, ఆ నరఘోష అనేది పోదు. మనం ఈ యొక్క నరఘోష నుండి, నరదృష్టి నుంచి వెళ్ళి బయటపడడానికి ఈరోజు కొన్ని చిట్కాలు మనం చూద్దాం. అవేంటి అంటే, పటిక ఉంటుంది కదా, మనము ఈ పటికతోటి కొన్ని అద్భుతమైన ప్రయోగాలతో మనం ఇంట్లో కానీ, మనకున్న సమస్యల నుండి, మనం వ్యాపార సంస్థల్లో ఇబ్బందులు కానీ, మనం అన్నిటినీ బయటపడేయచ్చు. ఎందుకు ఎలా చేద్దాం ఇది అంటే, మనం ముందుగాల మనకు ఎటువంటి ఆర్థిక లావాదేవీలలో కానీ మన కనుదృష్టి జరగద్దు. మన ఇంటికి కానీ మన వ్యాపార సంస్థలకు అందరూ వచ్చిపోతూ ఉంటారు కాబట్టి అటువంటి కాడ మనము ఒక కనీసం తక్కువలో తక్కువ ఒక కిలోన్నర పటిక, అది పింకిష్ కలర్లో, అంటే పింక్ కలర్లో, గులాబీ కలర్లో, లేత గులాబీ కలర్లో ఉంటే మంచిది. మనకు అది ఒకవేళ లేత గులాబీ కలర్లో లేకున్నా బ్రౌనిష్లో ఇట్లా ఉంటుంది కదా, మనము పటికను తీసుకొచ్చుకొని ఒక కిలోన్నర, కిలోన్నర, 2 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలైనా పర్లేదు. ఎందుకంటే ఆ కనుదృష్టి అనేది అంత భయంకరంగా ఉంటుంది. అది మన వ్యాపార సంస్థలు అయితేంది, మన ఇంటికి వచ్చిన మన కొంతమంది ఆడవాళ్ళు ఇంటికాడ కూడా కొన్ని చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఏమిటి, ఇంటికాడ ట్యూషన్స్ చెప్తూ ఉంటారు, ఇంటికాడ చీరలు అమ్మే వ్యాపారం చేస్తూ ఉంటారు, చిట్టీల వ్యాపారం చేస్తూ ఉంటారు. ఎవరెవరో ఎక్కడి నుండో బయట తిరిగి వచ్చి వాళ్ళు ఇంటికి ఎక్కడెక్కడి నుంచో ఆ శక్తులను, ఆ కనుదృష్టిలను, ఆ దృష్టిలను తొక్కి ఆడదొక్కి ఈడదొక్కి వస్తూ ఉంటారు. అటువంటి మనము ఇంటికి వచ్చినాక అవి వాళ్ళ ఒంటితో పాటు మనకు కూడా ఇంటికి వచ్చి అవి ఇంటికాడ చికాకులు తెస్తూ ఉంటాయి. అటువంటి వాటి నుంచి బయటపడాలంటే మనము ఇక్కడ కిలోన్నర పైన, ఆ పైన 5 కిలోలైన 10 కిలోలు మీ వీలును బట్టి ఒక పిగ్గాని పాత్రలో మన ఇంటి వరండాలోనే అందరికీ కనిపించేటట్టు మనము కూర్చునే దగ్గరనే మనకు ఏదైనా స్టూల్ లాంటిది ఉన్నా అందరికి కనిపించాలి. మనకు దాంట్లో నుండి వచ్చే ఒక వాసన కూడా మనలో ఉన్న దృష్టి దోషాలు కానీ ఎటువంటి నీచమైన దోషాలు ఉన్నా అన్నిటినీ పొడగొడుతుంటుంది అన్నట్టు ఆ దాని నుండి వచ్చే వాసన కూడా. అందుకనే మనం మన యొక్క వరండాలో ఈ విధంగా మనం ఒక కిలోన్నర పైన పటికను తీసుకొచ్చి పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల ఎటువంటి బయట తిరిగి వచ్చే వాళ్ళు ఎవరెవరు వచ్చిపోతూ ఉంటారు కాబట్టి అటువంటి ఏ దోషాలు ఉన్నా అన్నీ గుంజేస్తుంది. అది గుంజేసి మనకు ఎటువంటి కీడు కాకుండా చూస్తుంది. ఇది ఖచ్చితంగా అందరూ పాటించండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఇంట ఉండేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా పాటించండి. పటికను ఇంటి ముందర గుమ్మాన్ని కట్టుకుంటే మంచిది. మన వెనకటి వాళ్ళు కట్టుకుంటారు కానీ అందరూ చూసే విధంగా పెద్ద పటిక బెల్లంను పటికను తీసుకొచ్చి, పటిక బెల్లం కాదు, పటికను తీసుకువచ్చి అందరికీ కనిపించే విధంగా మంచిగా ఒక ఈ మధ్యలో కొన్ని ఆకారాలతో ఆకృతులతో కూడా పటిక వస్తుంది. అవి దొరికితే వీలైతే తెచ్చుకొని, లేకుంటే పటికను మాత్రం మీరు ఒక కిలోన్నర పైన ఒక 4 కిలోలు 5 కిలోలు ఎంత ఉన్నా మీ వీలును బట్టి తీసుకొచ్చుకొని ఒక పింగాణి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పెట్టి అందరికి కనిపించే విధంగా మీరు ఎక్కడైతే కూర్చుంటారో ఆ యొక్క స్టూల్ పైన కానీ అక్కడ అందరికి కనిపించే మంచిగా అందరికి కనిపించాలి. అది ఆ విధంగా పెట్టుకోండి. మీకు ఎటువంటి దృష్టి దోషాలు కానీ, ఏ దోషాలు కానీ, నరఘోష కానీ ఏవి మీకు తగలవు. మీరు జీవితంలో ఎంతో వృద్ధి చెందుతారు. మీ వ్యాపార సంస్థల కాడ కానీ ఎక్కడైనా ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. మీకు ధనాభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో చూడండి. మీరు మీరే నమ్మలేరు, అంత మంచి జరుగుతుంది. ఈ దృష్టి దోషాలన్నీ పోతాయి, దోషాలన్నీ కరగదీస్తుంది అన్నట్టు ఈ పటిక. ఆ విధంగానే మనము స్నానం చేసేటప్పుడు కూడా మనము పటికను కొద్ది కొద్ది మోతాదులో చూర్ణంలాగా చేసి, ఆ చూర్ణం కూడా దొరుకుతుంది, దాన్ని కలిపేసి మనం నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసినా మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. ఈ విధంగా మనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఈ పటిక అనేది ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఈ యొక్క చిన్న చూర్ణం చేసి ఇండ్లు కూడా అప్పుడప్పుడు మనం ఇల్లు మొత్తం ఆ పటికతోటి చూర్ణాన్ని నీళ్ళల్లో కలిపి కూడా తుడవడం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులు కానీ, ఇంట్లో ఉన్న శక్తి దోషాలు కానీ, ఎటువంటి దోషాలు ఉన్నా అన్నీ పోతాయి. అందరూ పాటించండి. ఎందుకంటే అందరికీ చిన్నపిల్లలు ఉంటారు. మనకు ఇంట్లో ఏది మంచి జరగదు. మనం ఏ కార్యక్రమం చేద్దాం అనుకున్నా మంచి జరగదు. ఏ పని మొదలుపెట్టినా అన్ని ఆటంకాలు జరుగుతాయి. అటువంటి వారు ఖచ్చితంగా మొదలుపెట్టండి. మనము ఇంత మంచి మంచి విషయాలన్నీ మీకు తెలియజేస్తున్నాం. కనీసం ఒక లైక్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేస్తలే, సబ్స్క్రైబ్ చేయకుండానే చూసి వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.